హాయ్, హలో, నమస్తే, welcome to Pakshi TV. నేను మీ అక్కుపక్షి. మన జగనన్న కట్టించినటువంటి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ దగ్గర ఉన్నాను. అసలు ఈ బిల్డింగ్లు, ఈ వాతావరణం ఇవన్నీ చూస్తుంటే ఆహా అనాలనిపిస్తుంది. శనీశ్వర్, ఒక్క నిమిషం లైన్ లో ఉండు, ఎవరో ఇటు నుంచి వస్తున్నారు.
చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జుండ లజ్జండ లజ్జండ.
సార్, ఎవరు సార్ మీరు?
నేను జగనన్న కట్టించిన నర్సీపట్నం మెడికల్ కాలేజీలో డాక్టర్ అండి.
ఓ వావ్, చూసావా శనీశ్వర్, మన జగనన్న కాలేజ్ లో డాక్టర్ అంట. మీరు ఈ రోజు ఏం చేశారు సార్?
అయ్యో, నేను చాలా చేశానండి. ఓ 4 కిడ్నీ ఆపరేషన్లు, 4 హార్ట్ ఆపరేషన్లు, 2.5 బ్రెయిన్ ఆపరేషన్లు, 1.5 లింగ్ ఆపరేషన్. ఒక ఇద్దరు పేషెంట్లకి పారాసెటమాల్ టాబ్లెట్ కూడా ఇచ్చారండి.
జగనన్న మెడికల్ కాలేజ్ గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారండి?
అయ్యో చాలా బాగుందండి. నర్సీపట్నం మెడికల్ కాలేజీలో ఎక్విప్మెంట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వావ్, అసలు చాలా బాగుంది. అయినా మెడికల్ హాస్పిటల్లో మాస్కులు లేవండి. మాస్కులు లేకపోతే ఎలా అసలు?
అసలు నర్సీపట్నం మెడికల్ కాలేజ్ కట్టలేదని అన్న గురించి బ్యాడ్ ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు ఎన్ని జరిగాయి? కానీ నిజాన్ని ఎవరూ దాచలేరు కదా. శనీశ్వర్, ఒక నిమిషం, స్టూడెంట్స్ వస్తున్నారు, మాట్లాడదాం.
రే రే పొద్దున్నే పావేలేంద్ర ఇటు, జాగ్రత్తగా వెళ్ళరా.
ఏ జాగ్రత్తరా, చూసుకుంటారా, మెల్లగా ముళ్ళుంటాయి.
అయ్యో రండి రండి, చెయ్యవండి చెయ్యవండి. మీరు స్టూడెంటేనా? కొంచెం ఓల్డ్ స్టూడెంట్ లా ఉన్నారే, రండి.
అమ్మా అమ్మా thanks అమ్మా.
ఇంతకీ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మన జగనన్న కట్టించిన మెడికల్ కాలేజ్ నుంచి వస్తున్నాము.
అనాటమీ క్లాస్ అయింది, ఇప్పుడే క్యాంటీన్కి వెళ్తున్నాం.
ఓ వావ్, శనీశ్వర్ చూసావా? లేదు లేదు అన్న కాలేజ్ లోంచి దిట్టమైన విద్యార్థులు పాఠాలు నేర్చుకుని బయటికి వచ్చారు. ఇంతకీ మీ కాలేజ్ లో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
ఎలాగనేంటి హాస్టల్స్, క్లాస్ రూమ్స్, ఆహా canteens super, BP tablets, sugar tablets, wow, ఒకటి కాదు రెండు కాదు. అసలు మన జగనన్న కట్టించిన కాలేజీలు ఆహా.
అసలు మా జగనన్న కట్టించిన కాలేజీలు. ఆహా, Hi doctor.
Yes.
Hi doctor డఫోడి MBBS FRCS LKG. ఎక్కడికి వెళ్తున్నారు?
మన గుట్కా నాన్న గుట్కా తిని తిని నోరు కోతి డిక్కీ అయింది. దానికి ఆపరేషన్ చేయడానికి వెళ్తున్నాను.
Wow, carry doctor.
Wish me good luck.
చూసారా ప్రజలారా, ఇదే నిజం మా జగనన్న కట్టించిన మెడికల్ కాలేజ్.